కృష్ణ శరణాగతం కృష్ణ ఇటు స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదా శరణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇక స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన మధుసూదన మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇక స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ ఇటు స్వాగతం. పుష్పగంధ కలమ భోగదాత సులభ పుష్పగంధ కలమ భోగదాత సులభ పుష్పగంధ కలమ భోగదాత సులభ పుష్పగంధ కలమ కపూరి తిలక మహిమ మమకాంతనంద గోపగంధ స్వాగతం కృష్ణ భోగదాత సులభ.
ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరణి జ్యోతివై, ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరణి జ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే గణపతి నీవే, సర్వదేవతల నవ్యాకృతి నీవే, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి. బాబా సాయి బాబా, బాబా సాయి బాబా, బాబా మా సాయి బాబా, బాబా మా సాయి బాబా, బాబా సాయి బాబా షిరిడి నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములెల్ల ద్రోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలమైన రోగము బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంగముల సంహరింపవచ్చు. దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంత ధర్మము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూవాస శ్రీ ధర్మపుర నివాస ఊహాతీతము నీలి మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల. అవని భారము అమితము కాగా అవతరించెదవు ఎన్ని మారులో అన్నిటి కన్నా అపురూపమైనది, అన్నిటి కన్నా అపురూపమైనది కన్నుల విందగు ఈనాటి రూపము మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల.
వాక్యానం పది నిమిషాలు చెప్పవలసింది కోరుచున్నాను.
బోలో సాయినాథ్ భగవానేకి. ఎవరైతే జై అంటారో వాళ్ళ పాపాలు పోయి అననోళ్ళను పట్టుకుంటాయి గట్టిగా, మీ ఇష్టం. బోలో సాయినాథ్ భగవానికి. కృష్ణానగర్లో విరాజిల్లుతున్నటువంటి మన సాయిబాబా మందిరంలో ప్రతి సంవత్సరం కూడా దసరా తెల్లవారి ఇప్పటి వరకు సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది నుండి ఇప్పటిదాకా ఈ ఉత్సవాన్ని చేస్తూ ఉన్నారు. అయితే చాలామందికి ఇప్పుడు సాయిబాబా అనేకమైనటువంటి విమర్శలకు గురి అవుతూ ఉన్నారు. మరి ఆయన ఏ కులము ఏ మతము అనేది మనకు సంబంధం కాదు. ఒకటి ఏమిటంటే ఒక గురుస్వరూపంతో మనం పోల్చుకోవచ్చు. మహేశ్వర గురుడు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ బాబాను భగవంతో పోలుస్తున్నారు, కానీ తప్పు. భగవంతుడు కాదు, ఒక సత్పురుషుడు, ఒక